సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎందుకు అన్నయ్య నాకు భయంగా ఉంది భయం హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదు ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఏ ఆపుతావా నోరు తెరిస్తే చాలు అప్సెక్ మాటలు నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునన్నయ్య వదిలి ఏం చెప్పచ్చా వదినికా వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పొచ్చేసారు నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ యూ సరే చూడు వచ్చే ఆవిడ వదిలేలా ఉంది వదిలిలాగా ఏంటి వదినే ఇదికి వచ్చేసినవి అయ్యో ఎంత అంత అభిమానం పిల్లలపై పెళ్లికి వచ్చింది వదినట్టు అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అటాం హాయ్ హాయ్ తెలుగుకి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అభిమానం పిలిస్తే రాకుండా రాకండి సరే రాజీ పదవే రెడీ అవ్వాలి మీరు కూర్చోండి అలాగే మేడం కాల్ రై నో థ్యాంక్స్ ఏ తీసుకోవాలా వెళ్ళి నాకు ఇదే కావాలి దించబడింగ్ కడుగుతుంది కదయ్యా దింపో దింపొచ్చు కానీ తప్పదా తప్పదు సరే

గోస్వామి గారు నమస్తే మా తోలికి మన నుంచి చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను పబ్లిసిటీ కదా అల్లుడు గారు అల్లుడు గారు మీరు ఏమిటి మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే నమస్కారం బాబు నాకు తెలవకు అడుగుతాను ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను అందరికి అన్నయ్య చంద్రబాబు నాయుడు ఏమవుతాడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి అల్లుడనే పిలుస్తాడు నిన్న అల్లుడని అలాగని బుగ్గను ఏంటి బ్యూటీ స్పాటు నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాదు సరే చిన్న పని ఉంది ఇప్పుడు వచ్చేస్తాను సమస్య చెప్పనే నువ్వు రోజు పెళ్లి చేసుకున్నావు చూడు ఆ పిల్ల మంచిది కాదు ఆ పిల్ల మంచిది ఆ పిల్ల మంచిది కదంట ఆ పిల్ల మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కదంట మంచిది కాదంట మంచిది కదా ఇది అబ్బాయ్ ఆ పెళ్లి కూతురు చూడు మంచిది కాదంట ఏదో పెద్దోడు కదా పెళ్లికి తెలిస్తే నా కూతురు మంచిది అంటవా సంతాయి ఆగడా బాబు కూర్చు కూర్చో బడి చెప్పుకో ఆగన ఆగిన ఆగండి బాబు బాబు ఆగండ దానం బాబో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు దానరా బాబోయ్ వెళ్ళారా జనాభా ఎక్కడ ఇంటికి రండి పెళ్లికి వచ్చింది బాత్రూమ్ లో లేడీస్ మా చూస్తుంటే పెద్ద ఉన్నా ఏంటి పని చూడదండి ఏదో అడుగు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళు అవునా కనిపించట్లే లేడీస్ బాత్రూమ్ లో దొరచా ఆగండి ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాసిందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు అంతే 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 ఏమైనా బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుంది ఇక్కడ లేడీస్ టాయిలెండ్ రాయాలి ఇక్కడ జెంట్స్ టాయిల్ అటెండ్ రాయాలి అంతే కానీ ముందు ఆ పనిచూడలే సారీ నీ బోర్డు సారి కా చిచి ఈ అవమానం నేను ఈ పెళ్లి వద్దు ఏవద్దు మరి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపో అవును నీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చారు మీరు చెప్పింది నిశ్చితార్థం కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట ఆ ఫోన్ లో సరిగా వినపడలేదు అవును ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు పెళ్లి కూతురు పెళ్లి కూతురు నీకెలా తెలుసు ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది మా కర్మగారింది అది నాకు ఇక్కడ అవమానం జరిగింది మన ఇంటికి ఎలా పద పద లేకుండా వెళ్తే ఏం పోవుతుంది అవమానం కంటే అక్షేత లేకుండా నీకు ఆ తాడి రండి నేను చెప్పేది అవమానం జరిగింది నాకు అయ్యో నొడదలు నాకు పెళ్లి ఏంటండి కాదు కాదు రష్ గా ఉంది నుంచి చూసేద్దాం ఉంటాం దగ్గరకి చూద్దాం నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట షార్ట్ సైట్ ఇక్కడ నుంచి చూసేద్దాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అది కాదు నేను చెప్పేది అబ్బా ఏమైందండి గుడి రేపు మొగుడు చాపత్తుకులు ఉంటే అక్షంతలు అంటే ఏంటి మొగుడు అంటే అక్షంతలు ఎక్కువ నీకు హాస్పిటల్ తీసుకెళ్ళి ఏమిటి ప్రాబ్లం కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుంది అని ఎంబీబీ చదివాను అంటావా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చెంతపండి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల పనిచేశారండి మీరు ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మాస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేను అనడానికి ఉంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి హా ఇప్పుడు కొడైకెనాలు సిమలా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐడియాలో ఓటి పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకి పోతే సరిపోయింది ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవ్ ఆ కొడైకెనాల్ రూమ్ నంబర్ వన్ జీరో టూ సరే ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ సార్ సంజ్యాత్ నువ్వు రూమ్ కేళ్ళు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ నేను తెలుగుండి సార్ నా భార్యను రూమ్ తీసుకెళ్ళు చాలా బాగున్నారు వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పెయిర్ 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 చాలా బాగున్నారన్నా అన్నారు తీసుకెళ్ళు హలో సుబ్బుయేనా అవునా నియా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు థ్యాంక్స్ అన్యా నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంజయ్ తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఏ ఊరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ లోనే ఉన్నాను ఏ హోటల్ ఉన్నావు హోటల్ షెర్టాన్ షెర్టాన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకు తిరిగి చూడు పోనీ వచ్చా హోటల్లో దిగాలో ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం మీ రూమ్ ఇదేనా కాదయా ఇద శ ఇదేనా మీరు కాదు ఇద చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇది నా రూమ్ నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలీగా కొడకెనాల్ కొడుకు వస్తే మీరు ఇదే ఊరు రావాలా పేరు ఊరే దొరకలేరా నువ్వే వరే అవుకో గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ ఈ మీ వాస్తు వచ్చేరా మిమ్మల్నే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడినే వచ్చాను భార్య రాలా

శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు మనకు అన్ని మీరు ఆయన భార్య ఈయన భార్య కాదా కాదు మరి ఈయన అవుతారు నా భర్త మీరు లోపలికి వెళ్ళండి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా కలుస్తుంది ఎలా తీసుకెళ్ళి తీసుకెళ్ళరా ఓకే నువ్వు లోపలికి వెళ్ళు ఎవరి బాయ్ మీరు కూడా ఇక్కడికి వచ్చారా వచ్చి చచ్చాం ఎవడా కొట్టంగాడు మా అన్నయ్య నీకు ఎంత మంది అన్నలు ఏంటి సరే గాని ఇప్పుడు మీ ఇద్దరులో ఎవరు భార్య నేను మరి నేను చెప్పానుగా భర్తవని ఇప్పుడు మరి ఆడు ఇప్పుడు లేదా లేదు అలాగే చేసిన అదిగా సార్ హస్బెండ్ వెళ్ళవయ్యా

కరెక్టే కరెక్టే కంగారులో లో కన్ఫ్యూజ్ అయిపోయా మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను బైది బయ్యనా మా అన్నయ్య మీ అన్నయ్య పిల్ల సరదాగా మాట్లాడుతున్నారు మళ్ళీ అమ్మాయి అంటారేంటి మీ చెల్లి నువ్వు ఏమవుతావరా అమ్మయ్య మరి అంతకంటే ఏమంటారా నేను ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది కదా చాలా చండాలంగా ఉంటుంది చాలా బాగుంటది నా మాట వినవే రాజు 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 అందుకే సుబ్బు నాకు ఏమండి

మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళేనొరు కదా బార్యని చూడాలి సార్ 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 నాదొ చిన్న డౌట్ ఇదో ఇప్పుడు ఊపుకుంటే ఎళ్లి రిసెప్షన్ దగ్గర నుంచి వెరి మొహాయిసం చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతాడు ఎళ్ళాడు అడుకు డిటైల్ గా చెప్తాడే లే బాబు నేను ఎవరికి బర్తని ఎవరికి అన్నని ఎవరుంటారు నువ్వు ఎవరుంటారు ఎవరికి వైఫ్ అక్కడ వైఫ్ ఉంది ఇక్కడ వైఫ్ ఉంది అక్కడ హస్బెండ్ ఉన్నాడు ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు ఆ వైఫ్ కాలా ఈ వైఫ్ కాలా ఎవరి వైఫ్ కాలని చెప్పండి రా అయ్యో సుబ్బు వైఫ్ సుబ్బు వైఫ్ అక్కడికి వెళ్తే అది పీకుద్ది ఇక్కడికి వెళ్తే వీడి కొడతాడు మన భయ్యో వదిలి చెప్పింది కాబట్టి బతిపోయావు నీ పెళ్ళని తీసుకు లోపలికి వెళ్ళు ఎల్లరా అమ్మా తిలోతమా వదిన కాలం మీద పడి నమస్కరించుకోమా

హలో ఓడి సడన్ సర్ప్రైజ్ నౌన్నారా బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్ కి వచ్చాను మీ కొత్త కాపురం ఎలా ఉంది కొత్తగా ఉంది అవును ఆ రోజు పెళ్లికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా అబే అదేం లేదండి మా సైడ్ నుంచే ప్రాబ్లం అది సరే మీరు హనుమూన్ కి ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్ళేసి ఎక్కడికి కొడైకెనా కొడైకెనా మేము అక్కడికి వచ్చావే నిజమా మేము ఒక వారం అక్కడే ఉన్నాం కానీ ఒకళ్ళు ఒకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంత చక్క ముందే మాట్లాడుకుని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియాడ్ ఏజెన్సీ సిరియాడ్ ఏజెన్సీ పేరు మీరు ఫోటోలోకి వచ్చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను ఈవినింగ్ కల్లా ఓకే చేస్తా సంజయ్ ఏంటి ఇలా వచ్చా ఎంట్రన్స్ ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చాను కరెక్టే అది సరే ముందు చెప్పండి ఈ ఆఫీస్ లో సుబ్బు ఈతనేనా ఇంకెవరైనా ఉన్నారా ఎందుకలా అడుగుతున్నావ్ ఆ రోజు మ్యారేజ్ కలిసి సగలో తిరిగి వచ్చేసామే ఆ పెళ్లి కొడుకు పేరు కూడా సొబ్బునేనట అతను పంచేసేది చేసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పారు ఆ అమ్మయ్యే చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడనమాట ఎందుకు టెన్షన్ పడుతు నా పోనీ గుర్తులో ఏమైనా చెప్పిందా గుర్తులో వస్త్రాయమంది పెళ్ళికొడుకు నీ క్లోజ్ చేయాలి చెల్లారా క్లోజ్ అయిపోయాన ఏడు దాటించన్నా ఏడు దాటించన్నా ఏడు దాటించన్నా ఏడు దాటించి ఏడు దాటించి ఆ రోజు ఇదే లాక్తో లాక్ చేశాడు ఈ రోజు ఆవిడ బుక్ అయిపోతాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అది కాదురా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం సుబ్బు సుబ్బు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అది కాదురా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావు అతని పేరే సుబ్బు ఈ మధ్య మ్యారేజ్ అయింది కదా ఏడతను అతడే సుబ్బు సుబ్బు అయిపోయాడు బంబం బోలే చలరే గింజిలే డమ్ డమ్ డోలే అటే ప్లీజ్ ఈ సొట్ట మొహోడా అమ్మాయి హస్బెండ్ యా ఉండండి వాడు పని చెప్తా థ్యాంక్ యూ ఎనీబడి వన్ టీ ప్లీజ్ హలో ఎరా నీ పేరు సుబ్బ అయ్యే సార్ అసలు పేరు పులిగోండ సుబ్బారావు అందరు షార్ట్ కట్ లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కేం తక్కువ లేదు చిలకలాంటి ఆ పిల్లకి కోతలాంటి నీతో పెళ్ళా ఏంటి అది చిలకన్న కోత కోతైనా కొంచెం బెటర్ రా ఆరో నెలలో పుట్టిన అరబ్బీ గాడిదలో ఉన్నావు వడగలు తగిలిన గుడ్ల గోబ్ల ఉన్నావు ఏమండి మీరు కొంచెం మర్యాద మాట నాన్నా నర్మయ్ చూడత మూతోడా నీకు కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు ఏమండి నాలంటి మంచోని తిరిస్తే నిన్ను అబ్బా అంత మంచివాడు ఏంట్రా అవునండి ఫస్ట్ నీకే చెప్తాను ఎవరు చెప్తాండి ఇప్పటికి నా బార్య 5 టైమ్స్ ఎవరితో లేచిపెడి నేను ఒకసారి కొడి లేచిపోలేదండి సింసి హస్బెండ్ హై ఆ పిల్లని అలాంటి మాటలు అంటే చంపేస్తాను తాగుడు అలవాటు ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయిందేదో అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను కుదరలేదు ఇదిగోలు ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల పీకిందానికి ఏమి తొక్క హలో హిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను పులిగోడ సుబ్బారావు ఆరు నెలలకి తో ఇంటి తలుపులు తట్టి వెయ్యి ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గిన చీప్ అమ్మన్నావు ఇప్పుడు నా దగ్గర పదివేలున్నాయి రేపు నేను ఓకే నీతో ఇలా నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది నీకెలా ఉంది ఆయాసంగా ఉంది పొద్దున్న నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నాం హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు నీతో సరదా గడపాలని ఎన్నో కదలు కదా కాదని తిరిగి నీకు ఎవరే ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ప్రతి వధవా చెప్పే మాట్లేదు వద్దులే సినిమా చూసి ఆ తర్వాత కి వెళ్ళి కప్పలి ఇదేం సినిమా అండి అయ్యి బాబాయ్ దీని గురించి నీకు తెలియదా స్పైడర్ మెన్ సాహసమే అతను ఆయుధం తెలుగు డబ్బింగ్

కళ్ళు నింత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమంటారా వెళ్ళి నాకు కళ్ళు చేస్తాను మీరు సినిమా వచ్చారా నీ బాబుతో చూడడానికి వచ్చాం ఒకటితో ఏడు అడుగులు నడిచి మూడు వారాలు కలెదు మాట్లాడుతూ మారుస్తావా మీరేం మాట్లాడుతున్నారు నాకే అర్థం కావట్లేదు ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీడిని బొట్లా వేసుకున్నావా నీలాంటి వాడి వల్ల కదే కాపురాలు కూలిపోయేది నువ్వు ఇలా మరో దాని మొగుడిని వెంటేసుకుని తిరగబట్టే నీ మొగుడు ఇంకో వెంట వెంటేసుకుని తిరుగుతున్నాడు సంధ్య ఉండండి వీళ్ళంతా తెలుస్తా వద్దే వదినా అట్లేంటి యాక్చువల్లీ వాట్ హ్యాపెండ్ మాట్లాడడం చంపేస్తాను ఆ రోజు ఏమో దొంగ పెళ్లి చేసుకున్నావు ఈ రోజు వేరే వాడి పెళ్ళని దొంగ చాటుకు తీసుకొచ్చావా హలో హలో ఏంటి రెచ్చిపోతున్నావు అసలు ఈయంతో నువ్వు సినిమాకి ఎందుకు వచ్చావు ఈయన నా మొగుడే నోరు ముయ్యవే పతివ్రత వివేక్ గారి పెళ్ళానికి లూజ్ అని తెలిసి ఆస్తి కోసం ఈ వల్ల వేసుకున్న చమత్కరి రంగసాలి నువ్వు నువ్వు నాకు నీతలు చెప్తున్నావా కట్టుకున్న మొగుడుతో వచ్చి నన్ను తప్పుడు మాట్లాంటావా

శుభమాన్ని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావు అంటా ఎందుకు అన్నయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదనయా ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే నోరు తెరిస్తే చాలు అప్సకరం అట్లా నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునయ్య వదిలి ఏం చెప్పచ్చా వదినికా వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడలో ఉన్నావు మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసారు నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ సరే చూడు వచ్చే ఆవిడ వదిలిలా ఉంది వదిలిలాగా ఏంటి వదినే ఇక్కడికి వచ్చేసినట్టు అయ్యో అయ్యే అంత అభిమానం పిల్లలపై పెళ్లికి వచ్చింది వదినట్టు కంప్లీట్ అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు పోతాం

దించవే తప్పదు సరే సరే అది ఈ పెళ్ కొడుకు నేను వచ్చినప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను వాడు పెళ్లి కొడుకు డ్రెసెస్ నేను వేసుకున్నాను తాళి మాత్రం ఒకళ్ళే కట్టండి లేకపోతే బాగోదు ఇంటికి ఫీల్ అవుతాం గారు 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 గోస్వామి నమస్తే మా కోరిక ఇబ్బంది నుంచి చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే అదే ఉందండి పది మంది అక్కడ ఉంటే అక్కడికి వెళ్తాను ప్రీ పబ్లిసిటీ కదా అల్లుడు గారు అల్లుడు గారు మీరు ఏంటి ముందే తెలుసా తెలుసు అయితే మాట్లాడుతూ ఉండండి కూర్చోబెట్టండి కూర్చోండి నమస్కారం బాబు నాకు తెలవక అడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను ఏంటి ఆర్ అందరికి అందైనా చంద్రబాబు నాయుడు కేమతాడు మామ కదా మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలుపుకుంటే తమ్ముడు అని పిలుస్తాడా అల్లుడనే పిలుస్తాడు లేవ్యా నిన్న అల్లుడని అలాగని మేనల్లు ఆ బుగ్గన్ చొక్కేంటి బ్యూటీ స్పాట్ నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం కాలేదు సరే చిన్న పనుంది అసలు సమస్య చెప్పనే నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు ఆ పిల్ల మంచిది కాదు ఆ పిల్ల మంచిది కాదంట ఆ పిల్ల మంచిది కాదంట ఆ పిల్లలు కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట పెళ్లి కూతురు మంచిది కాదంట